నమస్తే, నేను మీ వాసుదేవన్. అన్నకి సున్నం వేయటానికి వస్తుందా లేకపోతే కాంగ్రెస్ పార్టీకే కన్నం పడుతుందా? sharmila ఎంట్రీ మీద ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో వినిపిస్తున్న వ్యాఖ్యలు ఇవి. సరే, ఎవరి అబ్జర్వేషన్స్ వాళ్ళవి, ఎవరి అంచనాలు వారివి. కాంగ్రెస్ పార్టీకి కనీసం ముప్పై స్థానాల్లో గెలుపు చూపిస్తానని చెప్పేసి ఆమె హామీ ఇచ్చినట్టు సోనియా గాంధీకి సమాచారం sharmila. అలాగే మొన్న మధ్య అన్నకు బర్త్డే విషెస్ చెప్పలేదు కానీ, అంటే ట్విట్టర్ పరంగా చెప్పలేదు కానీ లోకేష్కి మాత్రం క్రిస్మస్ గిఫ్ట్ పంపించారు ఆవిడ. సో డిఫరెంట్ డైమెన్షన్స్లో sharmila చూపిస్తున్న ఈ రాజకీయం మొత్తానికి వైఎస్ఆర్సీపీని ఆంధ్రప్రదేశ్లో తికమకకు గురి చేస్తుంది. కారణాలు ఏమిటో తెలియదు కానీ ఆమె చాలా పట్టుదలగా ఉన్నారు. ఎట్లాగైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని చికాకు పెట్టాలి, ఇరుకున పెట్టాలని. అంతకుముందు జగనన్న వదిలిన బాణం అది యూటర్న్ తీసుకుని మళ్ళీ జగనన్నకే తగలటం ఏంటి అని అందరూ ముక్కున వేలేసుకొని విస్మయంగా చూస్తూ వస్తున్న పరిస్థితి. అయితే sharmila ప్లాన్స్ షర్మిలకున్నాయి. డీకే శివకుమార్ అలాగే కేవీపీ రామచంద్రరావు లాంటి దిగ్గజాల ద్వారా ఆమె కాంగ్రెస్ హైకమాండ్తో జరిపిన సంప్రదింపుల అవుట్కమ్ ఏంటంటే ముప్పై అసెంబ్లీ స్థానాల్లో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ని గెలిపించి తీరుతాను, తనకి పీసీసీ సారథ్య బాధ్యతలు ఇవ్వడంతో పాటు కర్ణాటక నుంచో మరొక రాష్ట్రం నుంచో రాజ్యసభకి పంపాలి. ఒకవేళ కాంగ్రెస్ ఆధ్వర్యంలోని ఐఎన్డిఐఏ కూటమి గనక అధికారంలోకి వస్తే తనకి కేంద్ర మంత్రి పదవి ఇవ్వాలి అనేది ఆమె డిమాండ్. సరే, ఐఎన్డిఐఏ చుక్కల కూటమి కేంద్రంలో అధికారంలోకి వస్తుందో లేదో తెలియదు కానీ బట్ ఆంధ్రప్రదేశ్లో ఆమె చెబుతున్న ఆ ముప్పై స్థానాలు ఇంతకుముందు అంటే ఇన్ఫ్యాక్ట్ తెలుగుదేశం పుట్టి బుద్ధెరిగినప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ ఓడిపోతూ వస్తున్న స్థానాలు, వాటిల్లో వైఎస్ఆర్సీపీ సేని తగ్గించడం ద్వారా ఆమె తన ప్రభావాన్ని నిరూపించుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో భాగంగా రేపు పొద్దున ఆమె అంటే in the days to come Pawan కళ్యాణ్తో కూడా పొత్తులు పెట్టుకునే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. అది బహిరంగ పొత్త, అంతర్గత పొత్త. ఎందుకంటే పవన్ కళ్యాణ్ తోటి ఆమె భేటీ గనక జరిగితే బీజేపీ అధిష్టానం పవన్ కళ్యాణ్ విషయంలో పునరాలోచించుకునే అవకాశాలు కూడా లేకపోలేదు. ఎందుకంటే పవన్ ఇప్పటి వరకు బీజేపీ ఆశీస్సులు కావాలని చెప్పేసి యువగళం ఐదు వందల మంది వృద్ధులు ఒకే వేదిక మీద కూర్చున్న యువగళం సభలో ఆయన చెప్పిన ఆయన ఆయన వెలబరిచిన వెలిపురిచిన ఆకాంక్ష, వ్యక్తం చేసిన ఆకాంక్ష, వెలిపరిచిన ఆకాంక్ష చూస్తే మరి బీజేపీతో కలిసి ఆయన జర్నీ ముందుకెళ్ళేట్టు కనిపించట్లేదు. మరోపక్క మన్నీ మధ్య వచ్చిన ప్రశాంత్ కిషోర్ అసలు వచ్చింది కేవలం స్ట్రాటజీ సంధించడం కోసమే కాదు, అది ఒక అంశమే. అందులో రెండో అంశం ఏంటంటే చుక్కల కూటమిలోకి కలిసి రండి బాబుగారు అని చెప్పి ఆహ్వానించడానికి. ఒకవేళ అదే జరిగితే అప్పుడు పవన్ కళ్యాణ్ కూడా చుక్కల కూటమిలోకి వస్తారా? ఏ కాంగ్రెస్ వారినైతే పంచెలూడదీసి ఎంబడబడి కొట్టండి తరమండి అని పిలుపునిచ్చిన పవన్ కళ్యాణ్ అదే పంచల పార్టీలోకి ఈరోజు వస్తారా? ఒకవేళ పంచల పార్టీలోకి వస్తే ఆయన పంచులన్నీ ఏమైపోవాలి? సో ఇది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఓకే, అలాగే జరిగింది అని కాసేపు ఒక హైపోథెటికల్ సిచ్యుయేషన్ కనుక మనం ఊహించుకోగలిగితే, అదే జరిగితే ఎలాగూ sharmila ఎంట్రీ ఇస్తుంది కాబట్టి sharmila, పవన్ కళ్యాణ్, తెలుగుదేశం ముగ్గురు కలిసి ఒకవేళ రాజకీయంగా ఆంధ్రప్రదేశ్లో ముందరికెళ్లే పరిస్థితి ఏర్పడితే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కళ్ళు బయళ్ళు కమ్మటం ఖాయమని చెప్పేసి sharmila విశ్వాసం, జనసేన కూడా అలాగే ఆలోచన చేస్తున్నట్టు సమాచారం. సరే, ఈ తమాషాని ఎంజాయ్ చేయడానికి వృద్ధ తెలుగుదేశం నాయకుడు, సీ సీజన్డ్ పాలిటీషియన్, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. ఎందుకంటే ఆయన పొలిటికల్ జర్నీలో బోల్డన్ యూటర్న్స్, ప్రజలకు ఇచ్చిన హామీల్లో బోల్డన్ యూటర్న్స్, ఇక్కడ కూడా పొత్తులకు సంబంధించి కూడా ఇంకో యూటర్న్ తీసుకుంటే ఏం పోయింది? ఎలాగూ మనం పెద్దగా ఇప్పుడు విజయాలు ఇటీవల కాలంలో ఏమీ లేవు, ఇది ఒక ప్రయోగం చేసి చూద్దాం. ఒకవేళ sharmila కనుక కాంగ్రెస్ పగ్గాలు తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి మీద సరైన పోరాటం చేయాలంటే ఆమె ఉంటే తమకి సమవుజ్జిగా రంగంలోకి దిగుతారు, తమ పని సులువు అవుతుంది, తాను వెళ్ళి బ్యాక్ బెంచెస్లో కూర్చొని యుద్ధం అంతా sharmila అప్పచెప్పాలనేది చంద్రబాబు గారి ఆలోచన. సరే, డిఫరెంట్ డైమెన్షన్స్ పొలిటికల్ కారిడార్స్ నుంచి, ఢిల్లీ పొలిటికల్ కారిడార్స్ నుంచి, అలాగే ఆంధ్రప్రదేశ్ పొలిటికల్ కారిడార్స్ నుంచి వస్తున్న డిఫరెంట్ అబ్జర్వేషన్స్ మొత్తానికి వాటి కంక్లూషన్ ఏంటంటే, వాటి ఇన్ఫరెన్స్ ఏంటంటే, ముప్పై సీట్లలో కాంగ్రెస్ గెలవటానికి ఉన్న అవకాశాలకు సంబంధించి sharmila ఇప్పటికే ఒక అధ్యయనం పూర్తి చేయించారు, ఒక సర్వే క్యారీ అవుట్ చేయించారు సొంత ఇంటెలిజెన్స్ ద్వారా. ఒకవేళ ఆమె రావటం అంటూ జరిగితే వైఎస్ఆర్టీపీని అలాగే ఉంచుతారా తెలంగాణలో, ఉంచుతూ దానికి వేరే వాళ్ళకి బాధ్యతలు అప్పచెబుతారా, ఇక్కడ మాత్రం కాంగ్రెస్ బాధ్యతలు తీసుకుంటారా అని. ఎందుకంటే Telangana, she doesn't want to lose the ground Telangana also. ఎందుకంటే ఆమెకి తెలంగాణ కోడలుగా ఒక పేరుంది, మరి ఆంధ్రుల ఆడపడుచుగా ఇక్కడ తనను ఆదరిస్తారని, ఒక ముప్పై సీట్లు ఖచ్చితంగా గెలుచుకొని తీరతానని ఒక నమ్మకంతో ఆమె ఉన్నారు. అదే కనుక జరిగితే ఆవిడ కేంద్రంలో రాబోయే ఐదు చుక్కల కూటమి, అంటే ఐదు చుక్కలు ఉన్నాయి కాబట్టి ఐఎన్డిఐఏలో ఐదు చుక్కలు ఉన్నాయి కాబట్టి ఐదు చుక్కల కూటమిలో కూడా ఆమె ఒక వైటల్ రోల్ ప్లే చేయొచ్చు అనే భావన వినిపిస్తుంది. మరి ఈ క్రమంలో చంద్రబాబు గారు తన పర్సనాలిటీని ఆయన తగ్గించుకుంటూ వస్తారా, బిలిటిల్ చేసుకుంటూ వస్తారా? ఎందుకంటే లోకేష్కి భవిష్యత్తుని ఆయన గ్యారంటీగా ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కాదు, లోకేష్కి రాజకీయ భవిష్యత్తు ఆయన గ్యారంటీకి ఇచ్చినప్పుడు లోకేష్ని తయారు చేసుకోవాలి, భవిష్యత్తు సీఎంగా ఆంధ్రప్రదేశ్లో లోకేష్ని చూడాలి అనేది ఆయన ఆకాంక్ష, ఆయన తపన, ఉవ్విళ్ళూరుతున్నారు కూడా. ఈ క్రమంలో మరి లోకేష్ కూడా తన శక్తియుక్తులన్నీ ప్రదర్శించి ఎక్కడికక్కడ తాను నిరూపించుకునే ప్రయత్నం చేస్తూ వచ్చారు. ఇన్ఫ్యాక్ట్ ప్రశాంత్ కిషోర్ని తీసుకురావడంలో లోకేష్, ఆయన కోటరీ, పిల్ల కోటరీలోని కిలారు రాజేష్ వీరిద్దరూ ప్రధానంగా ప్రధాన భూమిక పోషించారనేది మనకందరికీ తెలిసిన విషయమే. ఐదు రోజుల పాటు హైదరాబాద్ కోహినూర్ హోటల్లో స్టే చేసిన ప్రశాంత్ కిషోర్ బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి సీఎం రమేష్ చార్టెడ్ ఫ్లైట్లో రావటం వెనక జరిగిన కృషి, ఆయన్ను ఒప్పించిన తీరు మొత్తం కూడా లోకేష్గా క్రెడిట్ వెళ్తుంది. అయితే అంతవరకు బాగానే ఉంది, కానీ నిన్నటి వరకు బెహా బీహార్ డెకాయిట్ అని కీర్తింపబడ్డ మరి ప్రశాంత్ కిషోర్ ఈరోజు రామకృష్ణ పరమహంసలాగా ఎలా మారిపోయాడని టీడీపీని అడిగితే వాళ్ళ దగ్గర జవాబు లేదు. అసలే ఇప్పటికే ఓఎల్ఎక్స్ బ్యాచ్ తోటి సతమతం అవుతున్న తెలుగుదేశం పార్టీకి యువనాయకత్వం కొరత ఉందనుకుంటే ఒక్క ఒకే ఒక్క యువనాయకుడిగా ఎమర్జ్ అవుతూ భవిష్యత్తులో తెలుగుదేశానికి సారథ్య బాధ్యతలు వహించాల్సిన లోకేష్ ఇలాంటి తప్పుటడుగు ఎందుకు వేశాడు? ఇది తెలుగుదేశం పార్టీకి ఆత్మహత్య సదృశం కాదా అనే మాట వినిపిస్తుంది. బట్ ఎనీహో ఆయన వచ్చింది ఏంటంటే ఐఎన్డిఐఏ ఐదు చుక్కల కూటమిలోకి చంద్రబాబును ఆహ్వానించడానికి సోనియా గాంధీ తరఫున వచ్చారు. అలాగే మిగిలిన వారందరినీ కూడా కన్విన్స్ చేసుకోవటానికి ఆయన తన ప్రయత్నాలు తాను చేస్తానని కూడా చెప్పుకుంటూ వచ్చారు. అన్నీ బాగుంటే మరి ఆ చుక్కల కూటమి ప్రధానమంత్రి అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారు ఎమర్జ్ అయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే మల్లికార్జున్ ఖర్గే పేరుని మమతా బెనర్జీ అలాగే అరవింద్ కేజ్రీవాల్ ప్రతిపాదించారు. ఒక సమాంతరంగా ఇంకొక ప్రధానమంత్రి అభ్యర్థి కూడా వాళ్ళకి కావాలి కాబట్టి సోనియానే ఈ ప్రయత్నం చేశారు. చంద్రబాబుతో వెళ్ళి కలిసి వస్తే ఎలాగో జగన్మోహన్ రెడ్డిని ఢీకొట్టాలి కాబట్టి తమకి వారితో అవసరం ఉంటుంది. ఆయన తెలుగుదేశం పార్టీగానే తమతో కలిసి జర్నీ చేస్తే రెండు వేల పద్దెనిమిదిలో తెలంగాణలో చేసినట్టు ఇక్కడ కూడా ఆ ప్రయోగం మరొకసారి చేద్దాం. ఒకసారి విఫలమైన ప్రయోగం మరోసారి విజయవంతం కావటంలో ఎలువంటి ఎటువంటి సందేహాలు అక్కర్లేదు అని చెప్పి నమ్మకంగా ఎవరు చెబితే ఉంటారో వారిని పంపించారు. అంతేగాని ఆయన ఏదో వచ్చేసి తెలుగుదేశం పార్టీకి మూడు నెలల్లో ఎలక్షన్ స్ట్రాటజీ ఇచ్చేసి తెలుగుదేశం పార్టీని అమాంతం అందరం ఎక్కించే పరిస్థితి అయితే ఆంధ్రప్రదేశ్లో లేదు. ఐదేళ్ళు ఏంటి ఆ మాటకు వస్తే పదేళ్ళు ఈ రోజు వరకు, లాస్ట్ ఇయర్ వరకు కూడా ప్రశాంత్ కిషోర్ వైఎస్ఆర్సీపీకి తన ఈ స్ట్రాటజీస్ అందిస్తూ వచ్చారు. ఇప్పుడు ఆయన టీం అందిస్తూ వస్తుంది. అలాంటిది ఈ మూడు నెలల్లో ఆయన ఏం చేయగలరు? ఈ క్రమంలో sharmila కూడా మరోవైపు sharmila అనే వజ్రాయుధాన్ని వాడటానికి కూడా, వినియోగించడానికి కూడా కాంగ్రెస్ సిద్ధమైంది. సరే, ముప్పై సీట్లు తెచ్చి అన్నకి సున్నం పెడతారా? కాంగ్రెస్లో గెలిపించి ముప్పై సీట్లలో కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించి అన్నకి సున్నం పెడతారా, లేకపోతే కాంగ్రెస్కే కన్నం పడేలాగా చేస్తారా అనేది sharmila చేతుల్లో ఉంది. Anyhow we have to wait and see for the days to come, in the days to come for the outcome.